Lord, హల్లెలూయా. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా కీర్తనల గ్రంథము పదో అధ్యాయము మొదటి నుండి దేవుని లేఖనాన్ని చదువుకుందాం. యెహోవా, నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు? ఆపత్కాలములలో నీవెందుకు దాగియున్నావు? దుష్టుడు గర్వించి దీనుని వడిగా తరుముచున్నాడు. వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకొందురుగాక. దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు. లోబులు యెహోవాను తిరస్కరింతురు. దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడు అనుకొందురు. దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు. వారెల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తింతురు. నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును. వారు తమ శత్రువులందరినీ చూచి తిరస్కరింతురు. మేము కదల్చబడము, తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకొందురు. వారి నోరు శాపముతోనూ వారి నోరు కపటముతోనూ వంచనతోనూ నిండియున్నది. వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి. తామున్న పల్లెల యందలి మాటుచోటులలో పొంచియుందురు. చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు. వారి కన్నులు నిరాధారులను పట్టుకొనవలెనని పొంచిచూచును. గుహలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు. బాధపడు వారిని పట్టుకొన పొంచియుందురు. బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకొందురు. కాగా నిరాధారులు నలిగి వంగుదురు. వారి బలాత్కారము వలన నిరాధారులు కూలుదురు. దేవుడు మరచిపోయెను, ఆయన విముఖుడై ఎప్పుడును చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకొందురు. యెహోవా లెమ్ము, దేవా, బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. దుష్టులు దేవుని తృణీకరించుట ఎలా? నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకొనుట ఎలా? నీవు దీనిని చూచియున్నావు గదా. వారికి ప్రతీకారము చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచుచున్నావు. నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందురు. తండ్రి లేని వారికి నీవే సహాయకుడవై ఉన్నావు. దుష్టుల భుజమును విరగగొట్టుము. చెడ్డవారి దుష్టత్వము ఏమియో కనబడకపోవు వరకు దానిని గూర్చి విచారణ చేయము. యెహోవా నిరంతరము రాచేయున్నాడు. ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయిరి. యెహోవా, లోకులు ఇకను భయకారకులు కాకుండానట్లు బాధపడు వారి కోరికను నీవు వినియున్నావు. తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయమును స్థిరపరచితివి, చెవియొగ్గి ఆలకించితివి. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవానికి వందనాలయ్యా.
ప్రతి ఉదయమున నీ లేఖన భాగాలను ధ్యానం చేయటానికి మీరు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు. ఈరోజు మేము చదువుకున్న ఈ కీర్తన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ కీర్తన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈ పదవ కీర్తనను కూడా భక్తుడైన దావీదు గారే వ్రాసినట్లుగా మనం చూడవచ్చు. ప్రియ దేవుని పిల్లలారా, ఈ పదవ కీర్తనలో భక్తుడైన దావీదు చెప్పదలుచుకున్నటువంటిది ఏమిటంటే, ప్రధానమైనది మరి దుష్టులైనటువంటి వారు, మరి నీ ప్రజలైన మరి విశ్వాసులైన నీ ప్రజలను వారు మరి బాధపరుస్తూ ఉన్నారు, వారిని గేలు చేస్తూ ఉన్నారు. వారి కోసము మరి నీవు ఎందుకు వారిని పట్టించుకోవటం లేదు అని దుర్మార్గుల యొక్క దుష్టత్వాన్ని గురించి దేవునికి ఫిర్యాదు చేస్తూ ఉన్నాడు కీర్తనకారుడైనటువంటి దావీదు భక్తుడు. ప్రియదేవుని పిల్లలారా, తన పిల్లలైన వారిని దుష్టులు, దుర్మార్గులైన వారు ఏ రీతిగా మరి బాధపరుస్తూ ఉన్నారో, ఏ రీతిగా గేలి చేస్తూ ఉన్నారో, మరి ఆ దుర్మార్గుల యొక్క దుష్టత్వాన్ని గురించి దేవుని దగ్గర మరి ఫిర్యాదు చేస్తున్నట్లుగా మొదటి నుండి పదకొండు వచనాల్లో మనం చూడవచ్చును. ప్రియ దేవుని పిల్లలారా, ఈ దుష్టులైనటువంటి వారు ఏం చేస్తారు? దుష్టులు, దుష్టుడు అనగా మరి అపవాది, దుష్టులు అనగా అపవాది సంబంధులు. ప్రియదేవుని పిల్లలారా, ఈ అపవాది సంబంధులైన దుష్టులు ఏం చేస్తా ఉన్నారట? మరి తన పిల్లలైన వారిని, మరి దేవుని యందు విశ్వాసముంచిన వారిని, దేవుని అంటే భయపడేటువంటి వారిని, దేవుని మార్గములో నడిచేటువంటి వారిని వారు చెడగొడతా ఉన్నారు. ఎలాగున్నా చెడగొడతా ఉన్నారు? వారు దేవుడంటే భయము, మాకు దేవుడంటే భయం లేదు, మరి దేవుడనేవాడే లేడు, మరి తమ లోభత్వము చేత, మరి తమ దుష్టత్వము చేత మరి దేవుడంటే భయపడే వారిని, దేవుడంటే మరి ఆరాధించేటువంటి వారిని మరి వారి మార్గముల నుండి లాగివేస్తానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి భక్తుడు ప్రార్థిస్తూ అంటూ ఉన్నాడు కదా, నీ పిల్లలైన వారు ఈ రీతిగా దుష్టుల వలన బాధింపబడతా ఉంటే నీవెందుకు కలుగు చేసుకోవటం లేదయ్యా? నీవు కలుగు చేసుకోవాలి. ఎందుకంటే వారు తమ మనస్సులలో చెడ్డ ఆలోచనలు కలిగి ఉన్నారు, దుష్ట ఆలోచనలు కలిగి ఉన్నారు. వారి ప్రణాళికలు, వారి అన్వేషణ అంతా కూడా చెడ్డది. కాబట్టి నీవు మరి నీ పిల్లలైన వారు ఈ రీతిగా ఆ దుష్టులైన వారు, ఆ లోభులైనటువంటి వారితో మరి బాధింపబడతా ఉంటే నీవెందుకు వారిని పట్టించుకోవటం లేదని కీర్తనాకారుడైనటువంటి దావీదు దేవునికి ఫిర్యాదు చేస్తా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ దుష్టులు, దుర్మార్గులైనటువంటి వారు మరి వారు ఆలోచనలు, వారి భావాలు అన్నీ కూడా దేవునికి వ్యతిరేకమైనవే. మరి నిరాధారులను పట్టుకోవాలని, మరి దేవుని సువార్త చేస్తున్న వారిని గేలి చేస్తూ సువార్త చేయనీయకుండా అడ్డుపడుతున్నటువంటి సందర్భము ఈ రోజుల్లోనే కాదండి, దావీదు భక్తుడు జీవించిన కాలంలో కూడా అలాగున దుష్టులైన వారు, లోభులైన వారు, మూర్ఖులైన వారు మరి అన్య జనాంగముతో చేయి కలిపి దేవుడంటే భయం లేకుండా మరి దుష్ట స్వభావము కలిగి ప్రవర్తించిన వారు దావీదు భక్తుని జీ మరి కాలంలో కూడా లేకపోలేదు. మరి అట్లాంటి వారిని గురించి భక్తుడు మరి ప్రార్థన చేస్తూ అంటూ ఉన్నాడు కదా, యెహోవా నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు? ఆపత్కాలములలో నీవెందుకు దాగి ఉన్నావు? నీ పిల్లలైన వారిని దుష్టులు తమ మనో మనోభిలాషను బట్టి వారు అతిశయిస్తూ లోభత్వముతో నీ పిల్లలైన వారిని వారు గేలి చేస్తూ ఉన్నారు, బాధపరుస్తూ ఉన్నారు. నీ మార్గము నుండి వారిని లాగివేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారయ్యా, నీవెందుకు మరి పట్టించుకోవటం లేదని మరి కీర్తనకారుడు మరి మొదటి నుండి పదకొండు వచనాల్లో దేవునికి ఫిర్యాదు చేసినట్లుగా మనం చూడవచ్చును. ఇక పన్నెండవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు మనం చూసినట్లయితే ఇక్కడ మరి తన ప్రజలకు మరి దేవుడు సహాయం చేయాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లుగా మనం చూడవచ్చును. ప్రియ దేవుని పిల్లల, అనీతిమంతుల దుర్మార్గాన్ని చూసి భక్తుడు ఆశ్చర్యపోతా ఉన్నాడు. మరి దేవుని యొక్క సహనాన్ని చూసి కూడా మరి ఆశ్చర్యపోతా ఉన్నాడు భక్తుడు. ప్రియ దేవుని పిల్లారా, మరి నీ పిల్లలు బాధపడుతున్నా బాధపరచబడుతున్నా కానీ నీవెందుకు మరి ఆలస్యం చేస్తా ఉన్నావు? నీవెందుకు వారికి విముఖుడుగా ఉన్నావు? నీ పిల్లలైన వారు ఈ దుష్టులు దుర్మార్గులైన వారి చేత బాధింపబడతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడైనా మరి ఇప్పుడైనా వారి బాధల నుండి, వారి హింసల నుండి వారిని రక్షించు. నీ ప్రజలైన వారు నీ యందు విశ్వాసం కలిగి ఉన్నారని మరి ఆ దుష్టుల యొక్క పతనాన్ని మరి నీవు చూసుకో, నీ పిల్లల మొరను నీవు ఆలకించు అని తన ప్రజల కోసము, దుష్టుల చేత బాధింపబడుతున్నటువంటి తన ప్రజల కోసము దేవునికి ఫిర్యాదు చేస్తా ఉన్నాడు. వారి బాధలలో నుండి, వారి హింసలలో నుండి, వారి వేదనల నుండి తప్పింపబడాలని మరి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నట్లుగా ఈ పదవ కీర్తనలో కీర్తనకారుని మనం మరి చూడవచ్చును. ప్రియ దేవుని పిల్లారా, ఈ రోజున మన చుట్టూ కూడా అనేక మంది దుష్టులు మరి మన చుట్టూ ఉన్నారు. వారి దుష్టత్వమునకు మనము లోబడకుండా, వారి దుష్టపు ఆలోచనకు మరి మనము అంగీకరించకుండా, వారి దుష్ట స్వభావాన్ని మనము పసిగట్టిన వారమై వారి దుష్టత్వముతో మనం స్నేహం చేయకుండా ఈ రోజున మనలను మనము మరి పవిత్రపరచుకుంటూ ప్రతి ఉదయము ఎలాగున దేవుని యొక్క లేఖనాలను ధ్యానం చేస్తూ మనల్ని మనం పరిశుద్ధముగా ఉంచుకుందాం. మరి దుష్టులు అనేక రకాలుగా, ఈ దుష్టులైనటువంటి వారు అపవాది సంబంధులుగా, మరి వారు దేవుడంటే భయం లేకుండా దేవుని సువార్త చేస్తున్న వారిని గేలి చేస్తూ మరి మత ఉన్మాదముతో వారు జరిగిస్తున్న ఘోర కార్యాలు మనం చూస్తూ ఉన్నామే. ఈ రోజున అలాగున బాధింపబడుతున్న వారి కొరకు ప్రార్థించే మనసు నీకుందా? ఆనాటి మరి దావీదు భక్తుని కాలంలోనే ఇలాంటి దుష్టులు లేచి దేవుని ప్రజలైన వారికి వ్యతిరేకంగా తిరుగుతూ దేవుని నామాన్ని మరి మరి గేలి చేస్తూ అవమానం చేస్తూ మరి ఈ రీతిగా ప్రవర్తిస్తున్న వారు ఆనాటి కాలంలోనే ఉన్నారు కదూ. మరి ఈనాటి కాలంలో కూడా దేవుని సువార్త చేస్తున్నటువంటి సువార్తికులను మరి ఎంతగా బాధ పెడతా ఉన్నారో. నిన్నటి దినాన నేను ఒక వీడియో క్లిప్ చూశాను. ప్రియ దేవుని పిల్లారా, మరి నల్లమల అడవిలో మరి నాగరికత లేనటువంటి ప్రజలకు దేవుని మాటలు చెప్పాలని ముగ్గురు స్నేహితులు, ముగ్గురు సువార్తికులు మరి ఆ నల్లమల ప్రాంతంలోనికి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉంటే మరి అక్కడ ఉన్నటువంటి మత ఉన్మాదంతో మరి ఉన్నటువంటి అక్కడ కొందరు ఏం చేశారో తెలుసండి? వీరిని మరి పట్టుకొని ఒక చోట బంధించి వారి దేవతలు వారి దేవత దగ్గర ఉన్నటువంటి కుంకుమ బొట్టు తీసుకువచ్చి వారి నొసటన పెట్టి, ఈ కట నుంచి మీరు యేసును ప్రకటించకూడదు, మా దేవతను గురించి ప్రకటించండి అని చెప్పి వారిని గేలి చేసినటువంటి సందర్భము. ప్రియ దేవుని పిల్లలు, ఎలాగున అనేక సందర్భాలు, అనేక సంఘటనలు మనం చూస్తూ ఉన్నామే. మరి నీకు చింత లేదా? సువార్త చేస్తున్న వారి పాదములు మరి బాధపరచబడతా ఉండగా నీకు చింత లేదా? నీవు విశ్వాసివై రక్షింపబడిన వాడవై నీవు నీవు నీ ఇంటిలో ఉండి మరి దేవునికి ప్రార్థిస్తే సరిపోతుందా? ఈ రోజున ఆలోచన కలిగి ఉండాలి. భక్తుడైన దావీదు మరి ఆ రోజున తన పిల్లలు దుష్టుల చేత బాధపరచబడతా ఉంటే, బాధింపబడతా ఉంటే ఓర్వలేకపోయాడు. దేవునికి ఫిర్యాదు చేశాడు. మరి దేవుడు వారి మనవి విన్నట్లు వినేటట్లుగా మరి ప్రార్థన చేశాడు. మరి నీకు చింత లేదా? సువార్తికులు అనేక మంది, ఎవాంజలిస్టులు అనేక మంది అనేక ప్రాంతాలకు వెళ్ళి తమ తమది కాని దేశంలో, తమది కాని ప్రాంతంలో, తమది కాని ప్రజల మధ్య వారు జీవనం సాగిస్తూ దేవుని మాటలు చెప్తా ఉంటే అనేక హింసలు, అనేక బాధలు, అనేక మంది మరి చంపబడుతూ ఉండగా, ప్రాణాలు తీస్తూ ఉండగా నీకు చింత లేదా? నీ ఇంటిలో ఉండి నీవు మాత్రమే మరి సంరక్షణలో ఉంటే సరిపోతుందా? ఇలాగున దేవుని మాటలు వినలేనటువంటి వారు, దేవుని మాటలు వెళ్ళలేని ప్రదేశాలు అనేకములు ఉన్నాయి కదూ. మరి అలాంటి వారికి సువార్త చేసే ఆ భాగ్యము, ఆ బాధ్యత నీకు లేదా?
ప్రియ దేవుని పిల్లలు, ఆలోచన చేయండి. ఏదో విధముగా మరి దేవుని మాటలు, దేవుని సువార్త వెళ్ళని ప్రతి స్థలంలో కూడా దేవుని సువార్త వెళ్ళినట్లుగా నీ వంతు కృషి నువ్వు ఏం చేస్తా ఉన్నావు? దావీదు భక్తుడు ప్రార్థించినట్లుగా మరి సువార్త చేసేవారి కోసం మరి ప్రార్థించే మనసు నీకుందా? అయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవానికి వందనాలయ్యా. ఇదిగో నీ భక్తుడైన దావీదు ఏ రీతిగానైనా మరి దుష్టుల చేత, మరి దుర్మార్గుల చేత, లోబుల చేతనైనా ఇదిగో బాధింపబడతా ఉన్నారు. అట్లాంటి వారి కొరకు ప్రార్థించే మనసు కలిగి ఉన్నాడు. ఈ రోజున నైనా మానవుడు మరి తనకు తానుగా మరి సంరక్షణలో ఉంటూ మరి దేవుని కోసం పాటుపడుతున్నటువంటి వారి కోసం ప్రార్థించలేని వాడిగా ఉంటా ఉన్నాడు నాయన. ఇదిగో ప్రతి ఒక్కరూ నాయన దావీదు భక్తుడు ఏ రీతిగా ప్రార్థించగలిగాడో, నీ ప్రజలైన వారు నైనా ఇదిగో బాధను అనుభవిస్తూ ఉంటే, నీ సువార్త ప్రకటిస్తున్న వారు వారి వేదనలకు గురి అవుతూ ఉంటే నాయన నైనా ఇదిగో మేము మా ఇంటిలోనైనా సరంబి వేసిన ఇంట్లో మేము పడుకొని అయా నిద్రిస్తూ ఉన్నామే, అయా అకస్మాత్తుగా నీ రాకడ వస్తే మేమేమిపోతామో అనేటువంటి ఆ జ్ఞానాన్ని బిడ్డలైన వారందరికీ అనుగ్రహించండి. రక్షణ పొందుకున్న ప్రతి వారు నైనా ఇదిగో వారి నైనా నా నీ నామమును ఎరిగిన వారికి సువార్త ప్రకటించే వారిగా వారిని మార్చమని ఈరోజు దావీదు భక్తుడు కలిగి ఉన్న నిత్యత్వము ఆ యొక్క మనసును నీ పిల్లలైన వారందరికీ అనుగ్రహించమని ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోండి నాయన. ఇదిగో నాయన నీ ప్రజలు ఏ రీతిగాను నాయన మరి మతోన్మాదుల చేత బాధింపబడతా ఉన్నారు, వారి కోసము ప్రార్థించి నాయన వారి కోసము సహాయం చేసేటువంటి వారిగా మేము ఉండినట్లు సహాయం దయచేయమని ఈ దినమునైనా నాయన బలహీనతలో ఉన్న వారిని బలపరచండి నాయన. హాస్పిటల్ పాలై నైనా బలహీనతలో ఉండి నాయనా కుదరని రోగములతో ఉన్న వారిని, క్యాన్సర్తో బాధపడుతున్న వారిని, నైనా హృద్రోగంతో బాధపడుతున్న వారిని, హృదయ సంబంధ వ్యాధులతో బాధపడుతున్న వారిని, చాంద్ర రోగులను నైనా ఇదిగో తండ్రి నైనా ఇదిగో బిడ్డలను సమస్తమును మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను. ఎవరికి ఏ అవసరత అవసరమైతుందో నాయన వారికి అవసరతలు నైనా నీవు దయచేయమని, వారికి స్వస్థత అనుగ్రహించమని, వారిని నాయన మీరు ముట్టి స్వస్థపరచమని, మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని ఈ దినం మాకు ఇచ్చినందుకే మీకు స్తుతులు చెల్లిస్తూ యేసయ్య దివ్యమైన పాదాలను బట్టి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.